యొక్క స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చెయ్యకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. రాజు ఇందును గూర్చి యతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియూ కలుగలేదు. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారా గుహ అడుగునకు రాక మునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగులగురికి పొడి చేసెను. చదవబడిన ఈ వాక్యంలో సన్నివేశం ఏంటో మీ అందరికీ తెలుసు. రాజైన దర్యావేషు ఏలుబడిలో దానియేలు ఓ మంచి హోదాలో ఉన్నాడు ఆస్థానంలో. దానియేలు వాస్తవంగా ఆ ప్రాంతానికి ఒక బానిసగా వచ్చిన వ్యక్తి. ఒక బానిసగా వచ్చిన వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి దేవుని చేత ఆశీర్వదించబడి రాజుగారి ఆస్థానంలో ఒక అంతస్తుకు ఎక్కాడు. మన భాషలో చెప్పాలంటే దీనస్థితిలో ఉన్నవాడు, అతిగతి లేని స్థితిలో ఉన్నవాడు ఒక ఉన్నతమైన అంతస్తుకు వచ్చాడు. దీన్ని బట్టి కొంతమంది సంతోషించే వాళ్ళు ఉంటారు, కొంతమంది అసూయతో బాధపడే వాళ్ళు ఉంటారు. ఒకడు ఎదుగుతుంటే అది లోకపరంగా కావచ్చు, భక్తిపరంగా కావచ్చు, సేవాపరంగా కావచ్చు. ఒక వ్యక్తి ముందుకెళ్తుంటే సహజంగానే కొంతమందిలో అసూయ బయలుదేరిద్ది. నేను కూడా అలాగనే ప్రయాసపడాలి, నేను కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని మార్పులు చేసుకోవాలి, నేను కూడా జాగ్రత్తగా ప్రయాణం చేసి ముందుకెళ్ళాలి అనుకోరు. నేను ఎన్ని తిప్పలు పడ్డా వెళ్ళలేకపోతున్నాను కాబట్టి వెళ్ళేవాడిని కూడా వెళ్ళనీయకూడదు, ఎదిగేవాడిని కూడా ఎదగనీయకూడదు, ఎట్లనన్నా వాళ్ళని నాశనం చేయాలి, ఎట్లనన్నా వాళ్ళని పతనం చేయాలి అనేటువంటి దుర్మార్గపు ఆలోచన అసూయను బట్టి కలుగుతుంది. ఈర్ష్య, అసూయ మన బ్లంట్ భాషలో కుళ్ళుబోతు బుద్ధి అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఏం బుద్ధి? కుళ్ళుబోతు బుద్ధి. తట్టుకోలేరు. కొంతమంది బయటపడరు, కొంతమంది డైరెక్ట్గా బయటపడతారు. అసలు నా కళ్ళు ఓర్వలేకపోతున్నాయి అంటుంటారు. నాకు నాకు తట్టుకోలేకపోతున్నాను నేను, అసలు అట్లా చూస్తా తట్టుకోలేకపోతున్నా, ఓర్వలేకపోతున్నా అంటారు. డైరెక్ట్గానే చెప్తారు. ఈ అసూయ బుద్ధి అనేది శరీర కార్యములలో ఒకటి. అసూయలు అనేది శరీర కార్యములలో ఒకటి. ఇప్పుడు మహిమ శరీరం ఎవరికి రాలా, ఇంకా అందరూ మట్టి శరీరంలోనే ఉన్నారు, ఆదాము సంబంధిత శరీరంలోనే ఉన్నారు. యేసు రక్తము చేత ఆత్మ విమోచింపబడింది, దేహం కూడా విమోచింపబడుతుంది. కానీ రాకడలో రాకడలో విమోచన దొరుకుతుంది. అప్పుడు మహిమ శరీరం వస్తుంది. అప్పటిదాకా ఈ మట్టి శరీరం దీని తాలూకు చర్యలు అనేవి మనలో కనపడతానే ఉంటాయి. ఈ శరీర కార్యాలలో ఒకటి అసూయలు. ఇది గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది నుంచి మనం చదివితే, శరీర కార్యములేవనగా అని మొదలుపెట్టి అక్కడ చెప్తాడు, జారత్వము, కాముకత్వము,
అపవిత్రత, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు,
మత్సరము అంటే కూడా దాదాపు దీనికి సంబంధించింది.
క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు.
అద్దుగో అసూయ. ఇప్పుడు ఆడు బతికేదో ఆడు బతుకుతున్నాడు, నీ బతికేదో నువ్వు బతుకుతున్నావు, ఆమె బతికేదో ఆమె బతుకుతుంది, నీ బతికేదో నువ్వు బతుకుతున్నావు. ఇప్పుడు నువ్వు అధోగతిలో ఉన్నందుకు అతడు కారణమైతే కాదు, ఆమె కారణమైతే కాదు కదా. నువ్వు అధోగతిలో ఉన్నావంటే దానికి ఏదో కారణం చూసుకోవాలి. నీ కర్మ అలా ఎందుకు గాలుతుందో చూసుకోవాలి, నువ్వు సరి చేసుకోవాలి. అవతల వాడిని ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. సో నీ లోపాలేంటో చక్క తీసుకొని నువ్వు కూడా అవతల వాళ్ళలాగానే జాగ్రత్తగా ప్రయాణం చేసి పైకి ఎక్కడానికి ట్రై చేయాలి. కానీ అవతల వాడి మీద అసూయ, మత్సరము మరియు అసూయ కలిగి అవతల వాడిని పతనం చేయాలనుకునేటువంటి బుద్ధి ప్రమాదకరమైన బుద్ధి. కానీ ఏం చేద్దాం, అందరి శరీరాల్లో ఉన్న కార్యాలలో అది కూడా ఒకటి. అస్సలు నాకు అసూయ ఉండదండి, అస్సలు నాకు అసలు అబ్బే అసలు ఆ లక్షణమే నాకు ఉండదు అని ఎవరైనా అంటే వాళ్ళని మనం స్పెషల్గా చూడాలి, మహిమ శరీరాలు ధరించినట్టున్నారని. ఉండదు కాదు, నా శరీరంలో శరీర కార్యాలు అన్నీ ఉన్నా నేను చంపుకుంటున్నా, కొంతమంది ఏం చేస్తారంటే ఈ శరీర కార్యాలని నిరంతరం చంపుతూ ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడతారు. కొంతమంది సగం శరీర కార్యాలు, సగం ఆత్మకార్యాలు రెండు చేస్తారు. ఎక్కువ శాతం ఇదే ఉంటుంది. తొంభై శాతం మంది రెండిటిని కలగా పులగం చేసి నడుస్తూ ఉంటారు. తక్కువ మంది, ఒక పది శాతం మంది మాత్రమే దాదాపు శరీర కార్యాలన్నిటి మీద యుద్ధం ప్రకటించి వాటిని అధిగమించి పూర్తిగా ఆత్మ సంబంధంగా బ్రతకడానికి నిరంతరం పోరాడేవాళ్ళు మొత్తం మీద ఒక పది శాతమే ఉంటారు. తొంభై శాతం మంది ఈ రెండు కలిపి జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే శరీర కార్యాల్లో కొన్ని డేంజర్, మరీ నిలువున నాశనం చేసే ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి అసూయ. అల్లరితో కూడిన ఆటపాటలు కూడా శరీర కార్యాల్లో భాగమే. అయినా నిలువున నాశనం చేసే టైపు కాదు. కొంచెం దేవుడు అభ్యంతరపడే విషయాలే కానీ అవి మనిషిని సర్వనాశనం చేసి నిలువున వాడిని పాడు చేసేవి కాదు, కొంత డ్యామేజ్ చేస్తాయి. కానీ అసూయ, మత్సరం ఉందే నాశనం చేస్తాయి. ఈ దానియేలు ఎదుగుతున్నాడు. దానియేలు ప్రవర్తన, దానియేలు విధానం, దానియేలు జాబ్ చేసే తీరు మిగిలిన వాళ్ళకి కంటగింపుగా మారింది. అరే, మన ప్రాంతానికి బానిసలాగా వచ్చినోడు పెత్తనం చేస్తున్నాడు ఏందిరా మన మీద, అతని గతం ఏంటి, అతని ప్రస్తుతం ఏంటి, అసలు మన స్థానికులు మనమేమి ఎట్లయిపోయాం, వాడేమో ఎదిగిపోతా ఉన్నాడు. ఒక రకమైన కక్ష బయలుదేరింది. ఎట్లనన్నా కానీ దానియేలు అనేవాడిని నాశనం చేయాలి అని ఆలోచన చేశారు. చదివిన సందర్భంలో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి చెప్పాలని, మీకు మంచి ప్రోత్సాహకరంగా ఉంటుందని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఈ ఆలోచన, ఈ ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. జాగ్రత్తగా వినండి. దానికోసం వెతికారు, ఎక్కడన్నా చిక్కుతాడేమో, ఎక్కడన్నా క్యారెక్టర్లో కానీ, లేకపోతే ఎక్కడన్నా డబ్బు విషయాల్లో కానీ, నమ్మకత్వ విషయంలో కానీ ఎక్కడన్నా వీక్ పాయింట్స్ దొరుకుతాయేమో అని వెతికారు. దొరకల. దానియేలు ఎక్కడ వాళ్ళకు చిక్కల. చూడండి ఒకసారి ఆరు.